తర్వాత ప్రధానంగా కొల్లేరు సమస్య. ఇవాళ ఈ వచ్చిన నీరంతా కొల్లేరులోంచి ఉప్పుటేరులోకి వెళ్ళాలి. ఆ కొల్లేరులో దాదాపుగా ఇందాక పాపారావు గారు చెప్పినట్టు కొన్ని వందలు వేల చేపల చెరువులు ఏర్పాటై ఉన్నాయి. ఆ చేపల చెరువులు ఏర్పాటు చేసుకునేటప్పుడు బలంగా మట్టి కట్టలు చాలా ఎత్తుగా వేసుకున్నారు. దాని మూలన కొల్లేరు సరస్సులో పైనుంచి వచ్చేటటువంటి వరద నీరు ఉప్పుటేరులోకి వెళ్ళేటటువంటి ఎఫెక్టివ్ ఏరియా ఫర్ ఫ్లో తగ్గిపోతూ ఉంది. దాని మూలన వెనక్కి తన్ని పడతా ఉంది. దానికి పరిష్కారం ఏంటంటే కేజ్ కల్చర్. నేను ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఎంపీగా గెలిచినప్పుడు బలరాం జక్కర్ గారితో పాటు ఇండోనేషియా, ఫిలిప్స్ ఫిలిప్పీన్స్ దేశాలు వెళ్ళినప్పుడు అక్కడ చూడటం జరిగింది. ఒక సరస్సులో కానీ, కృష్ణా నదిలో కానీ, లేక సముద్రం లాంటి బాగా పెద్ద పెద్ద అలలు వచ్చేటటువంటి చోట కాకుండా స్టిల్ వాటర్, పెద్దగా ప్రవాహంగా కాకుండా అలలు లేకుండా ఉండేటటువంటి నీటిలో కడ్డీలు గుంచేసేసి దానికి చుట్టూతా నట్టు కట్టేసేసి దాంట్లో చేపలు పెంచుకుంటారు. అప్పుడు ఈ వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది, ఆటంకం ఉండదు. అదే సమయంలో చేపలు పెంచుకోవచ్చు, మత్స్య సంపదని వృద్ధి చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పెద్ద ఎత్తున ప్రభుత్వం నుంచి ఆ చేపల చెరువుల యజమానుల్ని వాళ్ళని సంప్రదించి వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి, ఒక్కసారి జరగదు, చాలా కష్టం. స్టెప్ బై స్టెప్ అంటే the effective area through which water can be pass, flood water can pass అనేది ఒక ప్లాన్ చేసుకుని దానికి తగిన విధంగా ఒక అంచెలంచెలుగా దశలుగా దాన్ని చేపట్టవలసినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత కిందకు వెళ్ళిన తర్వాత ఉప్పుటేరులో క్యారింగ్ కెపాసిటీ తగినంతగా లేదు. దానిని కూడా అక్కడ మౌత్ దగ్గర ఎప్పటికప్పుడు డ్రెడ్జింగ్ చేయటం, అట్లాగే ఉప్పుటేరు కెనాల్లో ఆ నీటి డిశ్చార్జ్ కెపాసిటీ పెంచడానికి కావలసినటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ప్రాక్టికల్గా జరగవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పిడుగు లాంటి వార్త ఏంటంటే Godavari Banakacherla Jalasiri programme already ఇది చాలా చాలా ఒక సూపర్ సానిక్ వేగంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్ల సంఘం, అట్లాగే పాపారావు గారు, మన లక్ష్మీనారాయణ గారు, అక్కినేని భవానీ ప్రసాదు, ఇరిగేషన్లో చాలా స్టడీ చేసిన వాళ్ళు, రిటైర్డ్ ఇంజనీర్ సూపర్ ఇంజనీర్ కృష్ణారావు గారు, అట్లాగే ఈఈ వెంకటేశ్వరరావు గారు, ఇతర రైతు సంఘాల నాయకులు మన కేశవరావు గారు, ప్రసాద్ గారు, అందరం కూర్చుని మేము అయ్యా ఈ గోదావరి బనకచర్ల మీరు అనుకున్న లైన్లో ఆ గోదావరి నీళ్ళని తీసుకొచ్చి కృష్ణానదిలో వేసి కృష్ణానది నుంచి మీరు పైకి లిఫ్ట్ చేస్తామంటున్నారు. దీని మూలన బెజవాడ నగరానికి budameru ప్రమాదం గతంలో కన్నా ఇంకా ఎన్నో రెట్లు పెరగటం కాకుండా కృష్ణా జలాలలో మన హక్కు కూడా భంగం కలుగుతుంది అని చాలా వివరంగా గవర్నమెంట్కి తెలియపరిచినప్పటికీ కూడా పట్టించుకోకుండా ఇవాళ చాలా చాలా వేగంగా అసలు ఆశ్చర్యం వేస్తుంది. ఇంత శ్రద్ధగా ఆ విషయం గురించి చేస్తున్నారంటే రెండు వేల తొమ్మిదిలో వచ్చిన భారీ వరదలకి శ్రీశైలం డ్యామ్ దగ్గర యాప్రానికి ప్లంజిపూల్ దగ్గర పడినటువంటి నూట డెబ్భై అడుగుల గొయ్యి పొడవటానికి శ్రద్ధ లేదు. కానీ ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, అన్నగారు ఎన్టీ రామారావు గారి టైంలో మొదలైనటువంటి గాలేరు నగరి హంద్రీనీవా ప్రాజెక్టులు రామారావు గారి మనవడు లోకేష్ వచ్చినా అవలా. ఇప్పుడు మన గోదావరి బనకచర్ల దేవాంశ్ గారు కొడుకొచ్చిన తర్వాత అయినా వెళ్తున్నావు అవుతుందా అని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని. మరి ఎందుకు ఇంత తాపత్రయం? ఇంతమంది రిటైర్డ్ ఇంజనీర్లు స్వ నిస్వార్థంగా వాళ్ళు సలహా చెబితే వినిపించుకోరా? ఏం చేస్తారు? ఏమనుకుంటున్నారు? అది ప్రజాస్వామ్యమేనా, ధనస్వామ్యమా? ప్రజలు అమాయకులను అనుకోవద్దు. దీంట్లో వేరే స్వప్రయోజనాన్ని తీసుకొచ్చి ఎస్ కొన్ని కొన్నిట్లో ఓకే, అది ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ పార్టీ ఉన్నా జరుగుతాయి. కానీ లక్షలాది ప్రజల యొక్క జీవితాలతో ముడిపడినటువంటి సమస్య విషయంలో సంప్రదించకుండా decision is yours but you have to hear, వినాలి, ఎందుకు చెప్తున్నారు అనేది వినాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేయవలసిన అవసరం ఉంది. కాని పక్షంలో తత్తిమ ప్రాంతానికి ఉండే నష్టాలు ఉంటాయి. ప్రత్యేకించి మన విజయవాడ నగరానికి budameru ద్వారా జరగబోయేటటువంటి అతిపెద్ద నష్టాన్ని దృష్టిలో పెట్టుకుంటే దాదాపుగా మనకి నిద్ర కూడా సరిగ్గా పట్టనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్ కార్యాచరణ గురించి మళ్ళీ సుదీర్ఘంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. రామకృష్ణ గారు చెప్పినట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ ఇంకొకసారి మనం చెప్తాం, చెప్పాల్సిన ధర్మం ఉంది. విని ఎందుకు చెప్తున్నారో సావధానంగా ఆలోచించి ముందు ఇప్పుడున్న డబ్బులతో, ఒకవైపునేమో ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ఆ ప్రభుత్వంలోనేమో అంత భారం పెట్టేశారు అని చెప్పి.